మిత్రులారా, ఈరోజు నేర్చుకోవడం అనే పదం మీద చర్చించుకుందాం. నేర్చుకోవడం అంటే నేను స్కూల్లో విద్యార్థుల గురించి మాట్లాడదలుచుకోలేదు. వాస్తవంగా మనము మనం స్కూల్లో నేర్చుకునేది ఐదు శాతమే. తొంభై ఐదు శాతం మన పియర్ గ్రూప్తో, మన సమా బయట సమాజంతో, తల్లిదండ్రులతో, ఆ వీధిలో, లేకపోతే మనం నడవడికలో, మన సినిమాలు, ఎన్నో ఫ్యాక్టర్స్ ఉంటాయి నేర్చుకున్నానికి. ప్రతిరోజు ప్రతిరోజు ప్రతి సెకండ్, ప్రతి మూమెంట్లో కూడా నేర్చుకోవడం అనేది జరుగుతూనే ఉంది. సో ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. సోక్రటీస్ తత్వవేత్త, దాదాపు క్రీస్తుకు పూర్వం మూడు వందల నాలుగు వందల తొంభైలో ఆయనకు మరణశిక్ష వేశారు. ఇప్పుడు అది అప్రస్తుతం, ఎందుకు వేశారు? ఇక రెండు గంటల్లో మరణిస్తాడు ఆయన. ఆ ముందు రోజు కూడా అడుగుతారు, మరణానికి ముందు మీకేం కావాలి చెప్పండి అంటే ఏం పెద్దగా జవాబు ఇవ్వడు. మరుసటి రోజు నాలుగు గంటలు లేసారు, స్నానం చేసి చూస్తే బయట ఆ కిటికీల నుంచి బయట చూస్తారు. బయట చూస్తే ఆ దూరంలో బిచ్చగాడు ఎవరో ఒక ఒక విశేష ఇన్స్ట్రుమెంట్ వాద్యాంత్రంతో వాయిస్తూ పాట పాడుతున్నాడు. అది వాయించడం నచ్చింది, చాలా బాగుంది. ఆ ఇన్స్ట్రుమెంట్తో మ్యూజిక్ కూడా వస్తుందా, చిన్న ఇన్స్ట్రుమెంట్ చూసి తర్వాత మళ్ళీ వచ్చాడు, సార్ ఇంకా రెండు గంటలు మీకు మరణశిక్ష విధించబోతున్నాము, ఉరి శిక్ష వేయబోతున్నాం, ఇంకైనా మీకు మేము తీర్చగలిగే కోరిక ఏదైనా ఉంటే చెప్పండి అంటే అప్పుడు ఆయన అంటాడు, అతన్ని పిలిపించండి అంటాడు. అక్కడెక్కడో జైలు బయట ఉండేటువంటి ఒక బిచ్చగాడు, ఒక చిన్న ఇన్స్ట్రుమెంట్ వచ్చిన తర్వాత నాకు ఇది నేర్పించు అంటాడు. వాళ్ళకి అర్థం కాదు, ఏంటి నా రెండు గంటలు చనిపోతాడు, అతన్ని ఎవరినో పిలిచి ఆ ఇన్స్ట్రుమెంట్ ద్వారా ఆ సంగీతం నేర్చుకుంటాడు. నిజం ఏంటంటే ఒక గంటలో అరగంటలో నేర్చుకుని మరో అరగంటలో అది వాయించి పాట పాడి పదండి ఇప్పుడు మరణించాను. ఏంటండి ఏమనుకోద్దు అడుగుతాను, అసలు ఏం చేస్తున్నారు, మరణించిపోతున్నారు, మీరు చేసింది ఏంటంటే మరణించే వరకు నేర్చుకోవడమే కదయ్యా మనిషి. మరణం వేరు, వయసు వేరు, నేర్చుకోవడం వేరు. చాలామంది ఈ ఈ వీడియో చేసే ముఖ్య ఉద్దేశం, చాలామంది నా వయసు అయిపోయింది, నేను ఇప్పుడు ఏం నేర్చుకోగలుగుతానో, నాకెందుకు ఇదంతా అని అనుకుంటారు చూడండి. వారి కోసం ఈ వీడియో చేస్తున్నాను. తమాషా ఏమంటే, నాకెందుకు, నేనేం చేయలేను, నేను ఇది అనేటువంటి చెప్తూనే they depends on others. ఆ డిపెండెన్సీ వాళ్ళు నేర్చుకోవచ్చు. ఏదైతే నువ్వు నేర్చుకోగలుగుతావో, ఏదైతే నువ్వు చేయగలుగుతావో ఆ పనిని నువ్వు ఎందుకు వేరే వాళ్ళ మీద ఆధారపడుతున్నావో ఆలోచించండి. నేను చెప్పేది చిన్న చిన్న పనులు ఉంటాయండి ఇంట్లో, ఇంట్లోనే చిన్న చిన్న పనులు ఉంటాయి. ఇది స్వానరు, అది స్విచ్, ఎలక్ట్రిసిటీ, ఇవి ఇవి నువ్వు చేయగలుగుతావు.
అంతెందుకు స్మార్ట్ ఫోన్ ప్రతిసారి నీ కొడుకో మనవడో పాడో నైబరో మీద ఆధారపడడానికి నువ్వు నేర్చుకో. ఏదైతే నీకు కాన్ఫిడెన్స్ పెరుగుతుందో, ఇది నేను నేర్చుకోగలుగుతాను, అది తప్పకుండా నువ్వు నేర్చుకుంటావు. కాకపోతే దానికి దానికి కొంచెం ఓపిక, కాన్ఫిడెన్స్, నేను చేయగలుగుతాను, నేను మెయిల్ పంపగలుగుతాను. ఎప్పుడైతే మీలో మీరు సైకాలజీలో అంటారు లో ఎస్టీమ్. లో ఎస్టీమ్ అంటే మిమ్మల్ని మీరు తక్కువగా అంచనా వేసుకోవడం. వాస్తవం కాదు అది. మిమ్మల్ని మీరు నా వల్ల కాదు, నేను పోలేను, నేను చెయ్యలేను, నేను చేయకూడదు, నా స్థాయి ఏంటి, అదొకటి. మళ్ళా ఏంటి స్థాయి? ఏం లేదు, నేర్చుకోండి. You don't depend on others. Instead of depending others, depend yourself. You try to learn. మేము అంటూ ఉంటాం, ఇప్పుడు నా నా స్మార్ట్ ఫోన్ నా అరవై దాటిన తర్వాత ఇంకేం జీవితం క్లోజ్ అని. లేదు, నాకు కూడా అరవై దాటాయి, నాకు యూట్యూబ్ ఛానల్ ఉంది. ఎందుకంటే అరవై దాటిన తర్వాత ఎంతో గొప్ప స్థాయికి ఎదిగిన వారు ఉన్నారండి ప్రపంచంలో, ఎంతోమంది ఉన్నారు. నాకు ఇంకా ఈ ఫీల్డ్ వద్దు, నన్ను నేను వెళ్ళిపోయిన తర్వాత తిరిగి అదే ఫీల్డ్కి వచ్చిన వారు పివి నరసింహారావు గారు. రాజకీయాల నుండి దూరం అయిపోతే రాజీవ్ గాంధీ గారి హత్య జరిగితే తిరిగి ఆయన తీసుకొచ్చి ప్రధానమంత్రి చేశారు. లేదండి, మీరు అవసరం, మీ అనుభవం అవసరమని. మీ అనుభవం ద్వారా, మీ will power ద్వారా, మీ యొక్క స్తోమతను బట్టి, కెపాసిటీని బట్టి మీరు ఏమి చేయగలుగుతారో అది నేర్చుకుంటే, అది చేస్తే తప్పేంటి? ఆహా కాదు, ఎందుకు చేయాలనేటువంటి అహం, లేకపోతే ఏదో సెల్ఫ్ రెస్పెక్ట్ ఎందుకంటే అవసరం? తప్పేముంది? ప్రతిదీ నేర్చుకోండి. మీకు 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 ఇది అవసరం, మీరు నేర్చుకోగలుగుతారు. గుర్తుపెట్టుకోండి, మీకు ఇది అవసరం, మీరు నేర్చుకోగలుగుతారు అనేటువంటి కాన్ఫిడెన్స్ ఏర్పడితే నేర్చుకోండి, అది చేయండి, చేసి చూపించండి. చిన్న పనే కావచ్చు, దానివల్ల పెద్దగా లాభం ఉండకపోవచ్చు, అయినా కూడా ఆ నేర్చుకున్న తర్వాత మీలో ఉండి వచ్చేటువంటి ఆ సంతోషం వేరుగా ఉంటుంది. ఎస్, నేను ఒంటరిగా వెళ్ళాను, నేను చేసుకొచ్చాను. ఇలా ఏది నేను ఫల ఫలానా పని చేసు నేర్చుకోమని చెప్పడం లేదు. ఇక nowadays YouTube it is helps like anything. YouTube ట్యూటోరియల్ని వేస్తే మీకు ఏం కావాలన్నా అది మీలో మీకు ఒకటి బాగా వచ్చి ఉంటుంది, ఎక్కడో చిన్న లోటు ఉంటుంది, యూట్యూబ్ ద్వారా నేర్చుకోండి, లేకపోతే ఎవరో హెల్ప్ చేసుకుని నేర్చుకోండి. ఎస్, అతను వచ్చి మళ్ళీ పోగొడతాడు, ఈ వయసులో కూడా ఆయన నేర్చుకుంటున్నాడు. నేర్చుకోదానికి నేర్చుకున్నానికి వయసు ఏంటంటే, నా ఫ్రెండ్ ప్రభుకుమార్ తండ్రి గారు దేవరాజు, ఆయన రిటైర్డ్కు ముందు, రిటైర్డ్ అవుతున్నారు అనేటువంటి దానికి ముందు ఆయన బిఎల్ చేశారండి.
లా చేశారు ఆయన. రిటైర్మెంట్ తర్వాత ఆయన కోర్టుకు వెళ్ళి వాదించేవాడు. అందరూ ఒక్కసారిగా ఎస్ నేర్చుకున్నాడు ఆయన. నేర్చుకుని తాను రుజువు చేశాడు, ఎస్ is great అని. ఆ రకంగా ఎవరైనా సరే ఆ వయస్సును అక్కడ లైన్ పెట్టి, లేకపోతే లక్ష్మణ రేఖ పెట్టి దాన్ని మించి మేమేం చేయలేమనేటువంటి ఫీలింగ్, ఇతరుల మీద ఆధారపడాలా అనేటువంటి ఆలోచన మానుకున్న రోజున తప్పకుండా మీరు నేర్చుకుంటారు. ఆ నేర్చుకుని మీరు రుజువు కూడా చేస్తారు. మనస వాచ కర్మేణ చేస్తే ఏదైనా నేర్చుకోవచ్చు. అలా అని చెప్పి మీ హద్దులు దాటకండి. మీ లిమిట్స్ మీకు ఉంటాయి. తప్పకుండా మీరు నేర్చుకోగలుగుతారు, మీరు సాధించుకోగలుగుతారు. నా ఈ ప్రేరణ మీకు హెల్ప్ చేస్తుందని ఆశిస్తున్నాను. ఇట్లు మీ కేపీ ఇబ్రాహిం ఖాన్.